Hi friends, welcome back to my channel. Thumbnail చూస్తేనే అర్థమైపోతుంది కదా, scooty కొనడానికి అయితే వెళ్తున్నాం. అసలు కొంటానో లేదో తెలియదు. వీడియో రిలీజ్ అయితేనైతే కొన్నట్టే, లేకపోతే కొననట్టే. మరి కొంటానో లేదో నాకే తెలియదు. వెళ్తున్నా ఏదో క్యాజువల్గా చూద్దాం, నచ్చితే కొందాం. ఈఎంఐలోనే మళ్ళీ డబ్బులు అంతున్నాయి ఎంతున్నాయి అని ఎక్స్పెక్ట్ పెట్టుకోకండి. అంటే కొన్ని ఫోన్పేలో ఉన్నాయి, కొన్ని దాచుకున్న అమౌంట్ బాక్స్లో ఉన్నాయి, చూపిస్తా తీసుకొని మరి వెళ్తున్నా. వాళ్ళు మరి సిబిల్ ఎట్లుందో తెలియదు, ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే లేదు. ఒకవేళ కొంటే ఈ వీడియో అప్లోడ్ అవుతుంది, కొనకపోతే డిలీట్ లిస్ట్లోకి వెళ్తారు. బాక్స్లోనైతే కొన్ని రోజుల నుండి అమౌంట్ అయితే దాచుకుంటున్నా, ఆల్రెడీ తీసి లెక్క పెట్టుకున్నా. కాకపోతే మళ్ళీ ఏంటంటే మీకోసం వీడియోలో ఇట్లా చూపెట్టడానికి బాగుంటుందని మళ్ళీ తీస్తున్నా. ఇందులో ఒక టెన్ థౌజండ్ అయితే ఉన్నాయి, మరీ ఎక్కువ అయితే ఏం లేవు. ఆల్రెడీ ఇక్కడ మనకు లెక్క తెలుస్తుంది కాబట్టి వన్ లాక్ చేద్దాం అనుకున్నా బండి కోసమే. బట్ ఇది నిండేసరికి ఎన్ని ఏళ్ళు పడుతుందో తెలియదు. అందుకే ఈఎంఐలో తీసుకుంటే నెల నెల ఎట్లనో అట్లా కట్టుకోవచ్చు అనుకుంటున్నా. ఆల్రెడీ ఇందులో లెక్క పెట్టుకొని వేసుకున్నా, అస్సలే పైసలు ఆల్రెడీ లెక్క పెట్టిన, మళ్ళీ ఏదో వీడియో కోసం వేసినట్టు ఉంటుంది అన్నట్టు ఉన్నది. కానీ ఫిఫ్టీ రూపీస్ చిల్లర చిల్లర అయితే పట్టుకపోను, ట్వంటీ ఫిఫ్టీ ఓన్లీ పెద్ద నోట్లు అయితే పట్టుకపోతా, వస్తే వస్తుంది లేదంటే లేదు. ఎప్పుడెప్పుడు కొనుక్కుంటానా అని చిన్నప్పటి నుండి వెయిట్ చేస్తాను. ఒకవేళ బండి రాకపోతే ఇవి మళ్ళీ ఇందులోకి వస్తాయి, ఎందులోకి అయితే వెళ్ళవు. ఈ ఫిఫ్టీ రూపీస్లో ట్వంటీ రూపీస్లో అయితే ఇందులోనే వేస్తున్నా, ఎందుకంటే ఇవి మనకు అద్దు కాబట్టి.
అవేం మరుసుడు?
ఇందులో బాక్స్లో
ఆటోకు తీయు.
ఆటోకి ఉన్నాయి. ఫైనల్గా అమౌంట్ అయితే ఇంత ఉన్నాయి. అస్సలు అది టెన్ థౌజండ్, మరీ ఇట్లా చూపెట్టడానికి ఎక్కువ ఉన్నాయి కానీ టెన్ థౌజండ్ ఉన్నాయి అంతే. ఈఎంఐలో బైక్ అంటే బడ్జెట్లోనే అయితే ఇప్పుడు నేను ట్వంటీ ఫైవ్ కే థర్టీ కే కట్టాలి అనుకుంటున్నా. బట్ వాళ్ళు ఇస్తారా లేకపోతే ఇవ్వరు చూడాలి. ఈ వీడియోనైతే ఉమెన్స్ డే రోజు షూట్ చేస్తున్నా. నా బర్త్డే scooty తీసుకుందాం అనుకున్నా, బట్ అటు ఇటు వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మా ఊర్లో లేట్గా ఆటోలు వెళ్తాయి, చెప్పాలంటే ఆటో ఉండదు. అండ్ బస్ సర్వీస్ కూడా లేదు మా ఊర్లోకి. వేరే ఊరు వెళ్ళి బస్ ఎక్కి వెళ్ళాలి ఎటన్నా వెళ్ళాలంటే. మళ్ళీ మనం ఏదన్నా వీడియోస్ చేయడానికి వెళ్ళినా ప్రమోషన్స్కి వెళ్ళినా చాలా కష్టం అవుతుందని తీసుకుంటున్నా. మళ్ళీ నాకు ఎప్పటి నుండో కోరిక ఉంది బైక్ మీద నా సొంతంగా ఏదన్నా కొనుక్కోవాలని. ఐఫోన్ అయితే కొనుక్కున్నా, నెక్స్ట్ scooty కొనుక్కోవాలనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో, కొంటానో లేదా. అండ్ ఇందులో మా మమ్మీ కష్టమైతే ఏం లేదు, మళ్ళీ మీ అమ్ మీ అమ్మని ఇబ్బంది పెట్టి కొంటున్నారు అని అయితే అనుకోకండి. నేనైతే నా సొంతంగా కొనుక్కొని నా సొంతంగా ఈఎంఐ కట్టాలనుకుంటున్నా గైస్.
నీ కార్డు మీద తీసుకో సొంతంగా అయితే.
కార్డ్ అంటే నాది మొన్ననే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన ఫ్రెండ్స్, సిబిల్ ఉండదు. మా మమ్మీ కార్డు మీద తీసుకొని సిబిల్ అయితే బెంచ్ చేసిన. అంటే ఇప్పటికి త్రీ ఫోన్స్ తీసుకుంది ఈఎంఐలో. అది నెల నెల మంత్లీ కట్టినాం కాబట్టి సిబిల్ ఎక్కడికో వెళ్ళిపోతాయి కాబట్టి బండి ఇస్తా. నాకు ఆ డేలో బండి రాదమ్మా, తేపో డబ్బులు అవుతుందా అంటారు.
నెక్స్ట్ ఏంటి మరి scooty అయినాక?
scooty అయినాక నెక్స్ట్ అంటే నాకు ఉన్నది ఒకే ఒక్క బిగ్ dreame, హౌస్ కట్టుకోవాలి. అది కట్టుకుంటానో లేదో తెలియదు కానీ అది ఒక dreame అవుతుంది, అది ఫుల్ఫిల్ చేసుకోవాలి.
scooty కొనుక్కోవడానికి అయితే జగిత్యాలకి అయితే వెళ్తున్నా బస్సులోనైతే. అసలు వస్తుందో రాదో తెలియదు, అనుకోకుండా మళ్ళీ కొనుక్కుందాం అనుకున్నా, ఎందుకో తెలీదు అటు ఇటు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని జగిత్యాల అయితే రీచ్ అయ్యాను. జగిత్యాల నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటేనైతే కాల్ చేశాను, ఎందుకంటే ఎవరో ఒకరు మనకు తెలిసిన జెంట్స్ ఉంటే బాగుంటుంది కదా అని. మా ఫ్రెండ్ బైక్ మీద అయితే సుజుకి షోరూమ్కి వెళ్ళా. ముందే ఒక బైక్ అనుకున్నా, అది అక్కడ ఉంటుందో లేదో తెలియదు, అందుకనే అక్కడికి వెళ్ళి అయితే చూస్తే నేను అనుకున్న బైక్ అయితే scooty అయితే ఉంది. ఇదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే కానీ నేను వేరే కలర్ కావాలన్నాను, దానికి చాలా టైం పడుతుంది అన్నారు రావాలంటే. బ్లాక్ అయితే ఒక తీసుకోవద్దు అనుకున్నా, ఇక్కడ వీడియోలో చూస్తున్నా చూడండి, ఆ కలర్ తీసుకుందాం అనుకున్నా, బట్ అదైతే టెస్ట్ డ్రైవ్కి పెట్టారట. ఇక ఏదో ఒకటి తీసుకుందామని బ్లాక్ అయితే తీసుకున్నా. ఇక ఈఎంఐలో తీసుకున్నాం కాబట్టి చాలా ప్రాసెస్ ఉంటుంది, వన్ అవర్ వెయిట్ చేయండి అన్నారు. అందుకనే ఇక పక్కకే ఉన్న సుప్రభాత్కి వెళ్ళి అయితే మంచిగా chicken curry, butter naan, biryani అయితే ఆర్డర్ పెట్టుకొని మంచిగానైతే తిన్నాం ఫ్రెండ్స్. ఇది తినేసి అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ప్రాసెస్ పడుతుంది, మొత్తం అవ్వలేదన్నారు. వస్తుందో రాదో అనుకున్నా నేను, ఇంతసేపు వెయిట్ చేపిస్తున్నారని. ఆల్మోస్ట్ మార్నింగ్ లెవెన్కి వెళ్తే మేము బైక్ రిసీవ్ చేసుకునేసరికి ఫోర్ ఓ క్లాక్ అయితే అయింది.
One one two three.
ఇలా అందరూ కీ పెడుతుంటే నాకు అప్పట్లో నవ్వొచ్చేది, బట్ ఇప్పుడు నేను పెడితే నాకు నవ్వొచ్చింది. మా మమ్మీతో అయితే scooty స్టార్ట్ చేయించి నేనైతే డ్రైవ్ చేస్తున్నా. ఫస్ట్ టైం కదా, కొద్దిగా భయపడుకుంటా డ్రైవ్ చేసిన, బట్ బాగానే నడుపుతున్నా. అది కూడా జస్ట్ నేను వన్ అవరే నేర్చుకున్నా scooty నేర్చుకోవడం అయితే. ఫైనల్గా నా dreame అయితే నెరవేరింది ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో చూస్తున్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.